నమస్కారం, welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మా ప్రేక్షక మహాశయులందరికీ పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేము పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్ ప్రారంభించిన అతి కొద్ది కాలంలోనే మీరు అందించిన ఈ సపోర్ట్ కానివ్వండి, ప్రేక్షక అభిమానులకు కానివ్వండి, మేము చాలా సంతోషంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్ నుంచి విశేష ఆదరణ పొందిన సందర్భంగా ముందు ముందు వినోదాలతో, తర్వాత సాహసోపేతమైనటువంటి మంచి వార్తలతో మీ ముందుకు రావాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. వచ్చే నూతన సంవత్సరానికి కొన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. ధన్యవాదాలు.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో ఇరవై సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత ఇరవై సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు nine double zero double zero nine seven nine eight zero, eight double zero double eight zero four zero one.
సమావేశాల సందర్భంగా మన్మోహన్ సింగ్ కు భారతరత్న ఇవ్వాలంటూ తెలంగాణ అసెంబ్లీ తీర్మానం ప్రవేశపెట్టింది. తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాల సందర్భంగా మన్మోహన్ సింగ్ కు శాసనసభ సంతాపం తెలపగా ఈ సంతాపాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టారు. దేశంలో ఆర్థిక సంస్కరణలకు తెచ్చిన రూపశిల్పిగా మన్మోహన్ సింగ్ పేరు చిరస్మరణీయం అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సహకరించిన మన్మోహన్ సింగ్ కు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారని అన్నారు. తెలంగాణ అసెంబ్లీ తరపున మన్మోహన్ సేవలకు కృతజ్ఞతలు చెబుతున్నట్లు రేవంత్ ప్రకటన చేశారు.
దేశాన్ని ప్రపంచ స్థాయిలో మేటి దేశంగా నిలబెట్టేందుకు ఆయన చూపిన దార్శనికత, ఆయన చేసిన కృషిని అందరూ గుర్తుంచుకోవాలి, భావితరాలు స్మరించుకోవాలి. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి అత్యున్నత పురస్కారం భారతరత్నను ప్రదానం ప్రదానం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సభ తీర్మానం చేస్తుంది. అధ్యక్ష, వారితో తెలంగాణకున్న ఈ బంధము మనం ఎప్పటికీ మర్చిపోలేనిది. కాబట్టి ఈరోజు తమరి అనుమతితోటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఒక మంచి ప్లేస్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం ద్వారా శాశ్వతంగా మనము వారి వర్ధంతులు, జయంతులు, వారి జ్ఞాపకాలు శాశ్వతంగా తెలంగాణ ప్రజల గుండెల్లో పదిలమై ఉండే విధంగా, ఇంకేదైనా సలహా సూచనలు ఎవరైనా ఇచ్చినా కూడా ఒక మంచి ప్రాంతంలో మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకునే విధంగా, ప్రజలందరూ వారిని స్ఫూర్తి తీసుకునే విధంగా, ఎక్కువగా ప్రజలు ఎక్కడైతే మమేకమవుతుంటారో, కలుస్తుంటారో ఆ ప్రాంతంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం ఉంటే మనందరికీ స్ఫూర్తి నింపిన వాడవుతారు. కాబట్టి ఈ సభలో ఒక నిర్ణయం తీసుకొని ఏ ప్రాంతంలో ఎక్కడ పెడితే బాగుంటుందో మనం తర్వాత అయినా చర్చించుకుందాం. కాకపోతే తెలంగాణ గడ్డ మీద డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం పెట్టుకోవడం అనేది సముచితమైన నిర్ణయం అని నేను భావిస్తున్నా. దానికి కూడా ఈ సభ ద్వారా ఆమోదం తెలపాల్సిందిగా సభ్యులందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.